హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. పాన్ ఇండియా స్టార్ prabhas కొన్నేళ్ల పాటు ఫుల్ బిజీ. ఇప్పటికే ఆయన అరడజను సినిమాల వరకు బాకీ ఉన్నాడు. వాటిల్లో ముందుగా రాబోయేది మారుతి దర్శకత్వం వహిస్తున్న రాజాసాబ్ సినిమా. పీపుల్స్ మీడియా నిర్మిస్తున్న ఈ చిత్రం షూటింగ్ చివరి దశలో ఉంది. దీని తర్వాత prabhas హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ, అంటే ఇది ప్రచారంలో ఉన్న టైటిల్, చేయబోతున్నాడు. ఆ తర్వాత యానిమల్ ఫేమ్ సంజీవ్ రెడ్డి, sandeep reddy vanga ఈయనతో spirit చేయాల్సి ఉంది. ఈ రెండు పూర్తయిన తర్వాత నాగ్ అశ్విన్, ప్రశాంత్ నీల్తో పాటు యంగ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మతో కూడా సినిమా చేయాలి. కానీ ఇప్పుడు ఈ ఆర్డర్ మారినట్టు తెలుస్తుంది. ఏంటంటే స్పిరిట్ని వెనక్కి నెట్టి ప్రశాంత్ వర్మ సినిమా చేయడానికి prabhas రెడీ అవుతున్నాడని టాలీవుడ్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే sandeep reddy vanga spirit స్క్రిప్ట్ను పూర్తిగా చేసి బౌండెడ్ చేసేసుకొని లొకేషన్లు కూడా ఫైనల్ చేసుకున్నాడు. కానీ ఈ సినిమా కోసం సందీప్ విధించిన కండిషన్లే ప్రభాస్ను కాస్త వెనకడుగు వేయించాయని టాక్ వినిపిస్తోంది ఫిలిం నగర్లో. అరవై ఐదు రోజుల పాటు వరుస కాల్ షీట్, అలాగే డూప్ లేకుండా యాక్షన్ సీన్స్ చేయాలన్న సందీప్ షరతులకు prabhas మొదట ఓకే అన్నాడు. మనం ఆ వార్తలు కూడా చూసాం. కానీ ఇప్పుడు మాత్రం ప్రశాంత్ వర్మ సినిమాను ప్రాధాన్యతగా తీసుకుంటున్నట్లు సమాచారం. మరి ఎందుకో మరి ఆయనకు మరి నచ్చలేదేమో, లేదా తర్వాత ఇవన్నీ అయిన తర్వాత ప్రశాంతంగా అన్ని డేట్లు ఇచ్చి అవన్నీ చేద్దాం అనుకున్నాడేమో. సో అయితే ఈ చిత్రంలో హీరోయిన్గా భాగ్యశ్రీ బోర్సే నటించనుందని వార్తలు వస్తున్నాయి. సో ఏంటంటే రాజాసాబ్ ఇప్పుడు మారుతి దర్శకత్వంలో వస్తుంది కదా, రాజాసాబ్ షూటింగ్ పూర్తయిన వెంటనే హను రాఘవపూడి ఫౌజీతో పాటు ప్రశాంత్ వర్మ సినిమా షూటింగ్లోనూ prabhas పాల్గొననున్నట్ట. ప్రస్తుతం ఇటలీ టూర్లో ఉన్న prabhas తిరిగి వచ్చిన తర్వాత ఈ విషయంపై ఒక క్లారిటీ వస్తుంది. మరి ఈ షెడ్యూల్ మార్పు వెనుక అసలు కథ ఏంటో, నిజానికి అదేనా ఇంకేమైనా ఉందా, మరి కొద్ది రోజులు ఆగాలి ఆ విషయం తెలియాలంటే. చూద్దాం.